ఇదేంటంటే సొరకాయ అప్పచ్చులు చేద్దాం అనుకుంటే ఇది బియ్య పిండి. దీనికి సొరకాయ అప్పచ్చులకి బియ్య పిండి ఇది. తర్వాత ఏంటంటే సొరకాయ ఒక చిన్న ముక్క తురిమేసి ఇట్లా పెట్టుకున్నాను, సన్నంగా తురుముకున్నాను కొబ్బరి తురుముకున్నట్టు. తర్వాత ఏంటంటే పచ్చిశనగపప్పు నానబెట్టి పెట్టుకున్నాను. దీనికి కొంచెం జీలకర్ర దీంట్లో కావాలి, కడుపులో నొప్పి అది లేకుండా ఉంటుంది, బాగుంటుంది. ఒకటి రెండు ఎక్కువ తిన్నా ఇబ్బంది ఉండదు పిల్లలకైనా పెద్దలకైనా. ఇదంటే పచ్చిమిరపకాయల కారం నూరి పెట్టుకున్నాను. ఇది దీనికి కావాల్సిన ఈ పిండి ఇది వేసి చూపిస్తాను, ఏ పాలా చూపిస్తాను మీకు ఎట్లా చేసుకోవాలో. ఇది బియ్య పిండి. మనం ఎంతమంది ఉన్నామో దాన్ని బట్టి, తినేదాన్ని బట్టి, పిల్లలు ఎంతమంది ఉన్నారో చూసి పోసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ పోసాను బియ్య పిండి. దీంట్లో ఏంటంటే కొంచెంగా ఈ తురుము తురుము వేస్తాను, సొరకాయ తురుము, సొరకాయ తురుము. తర్వాత ఏంటంటే కొంచెం శనగపప్పు, నానబెట్టిన శనగపప్పు. తర్వాత ఏంటంటే దీంట్లో పచ్చిమిరపకాయల కారం, మనం తినేదాన్ని బట్టి ఎట్లా ఏం తినగలుగుతారో పిల్లలు దాన్ని బట్టి వేసుకోవాలి కారం, పచ్చిమిరపకాయల కారం. దేంట్లో ఏంటంటే కొంచెం జీలకర్ర, జీలకర్ర వేస్తేనే టేస్ట్ బాగుంటుంది, పిల్లలకి కానీ పెద్దలకైనా ఇబ్బంది లేకుండా ఉంటుంది, కడుపు నొప్పి లేకుండా. తర్వాత ఏంటంటే ఇది ఉప్పు చూసి వేసుకోవాలి, దీన్ని ఎంత పడుతుందో మా చూసి వేసుకోవాలి. నేనైతే కొంచెంగా వేస్తాను, నాకు నేను వేసేది నాకు సరిపోతుంది ఆ పిండిలో ఉప్పు, మీరు చూసి వేసుకోండి. తర్వాత దీంట్లోకి ఏంటంటే ఇవన్నీ కలిపాను కదా, కలిపిన తర్వాత కొంచెంగా వేడి నీళ్ళు పోయాలి, కొంచెంగా వేయాలి. ఇప్పుడు పిండి సొరకాయ తురుము పచ్చిగానే ఉంటుంది, అందుకని కొంచెం చాలా వరకు పడుతుంది, సరిపోతుంది. దీంట్లో కొంచెం ఒక గంట వేడి వేడి నూనె పోయాలి. నూనె పెట్టేది తెప్పల చెక్కలు చేయడానికని వేడి వేడి నూనె పోయాలి, అప్పుడు మరమర వస్తుంది, బాగుంటుంది. చాలు ఇది. ఇప్పుడు ఏంటంటే నేను చేసి వేడి వేడి నీళ్లు పోసి తిప్పుతాను దీన్ని. కొంచెంగా వేడి నీళ్ళు పోయాలి, ఎక్కువ పోయాలి, ఎందుకంటే సొరకాయ తురుము పచ్చిది కదా, మనకి నీళ్ళు తక్కువనే పడతాయి, కొంచెంగా పోసుకోవాలి. వేడి నీళ్ళు పోస్తేనే మనకి తెప్పల చెక్క మంచిగా బాగుంటుంది, మరమర వస్తుంది, బాగుంటుంది. సొరకాయ కాబట్టి మనకి పలచగా మెత్తగానే ఉంటుంది, చేసుకున్నా మరమర వస్తుంది వేడి వేడిగా, వేడి దాని మీద బాగుంటుంది. ఇట్లా నేను కొంచెం మళ్ళీ దీంట్లో ఏంటంటే చన్నీళ్ళు పోసి కలుపుతాను. అంతా వేడి నీళ్ళు అక్కర్లేదు, కొంచెం వేడి వేడి నీళ్ళు పోస్తే ఉడికినట్టు అవుతుంది పిండి, బాగుంటుంది, మంచిగా వస్తుంది తెప్పల చెక్క. దీనికి కావాల్సిన ఏంటంటే పచ్చిశనగపప్పు నానబెట్టింది, సొరకాయ తురుము బియ్య పిండిలోకి, తర్వాత కొంచెం జీలకర్ర, తర్వాత కొంచెం ఉప్పు, శనగపప్పు, ఇవన్నీ వేడి చేసుకోవాలి. బాగుంటుంది మంచిగా తెప్పల చెక్కలు. ఒక గ్లాస్ పిండి కలుపుకున్నామంటే ఒక ఏడెనిమిది మంది ఉన్నా కూడా శుభ్రంగా టిఫిన్ అయిపోతుంది పొద్దున పూట. ఇట్లా కొంచెం పోసుకుని చాలు వేడి నీళ్ళు ఇట్లా వస్తుంది పిండి, ఎవరికైనా మంచిగా ఉంటుంది తింటా తినడానికి.
దీనికి ఇంట్లో కొంచెం కొంచెం ఒక జీలకర్ర ఇస్తాను అంతే. ముద్ద అయిపోయింది ఆల్రెడీ. ఎక్కువ మా శనగ అది సొరకాయ తురుముతేనే మనకి మెత్తగా అయిపోతుంది, చాలా వరకు తడుస్తుంది. కొంచెంగా వేడి వేడి నీళ్లు పోయాలి. దీనికి ఇట్లా కొంచెం సమానంగా ఇట్లా మన చపాతి పిండి కలుపుకున్నట్టు ఇట్లా కలుపుకోవాలని బాగుంటుంది. ఇట్లా కలిపిన తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని తక్కువ అవుతుంది అనుకుంటే కొంచెం కలుపుకోండి మీరు. నేను వేసేది నాకు చూడక్కర, నాకు కరెక్ట్ సరిపోతుంది. ఇవి నేను దీనికి ఇవి చేయటానికి ఇది కవరు. ఇవన్నీ తీస్తాను, తీసి పక్కన పెట్టేసి అవి చేస్తాను. ఇష్టం అది పలచగానే చేసుకోవచ్చు, కొంచెం మందంగా చేసుకున్నా బాగుంటుంది. పెద్దవాళ్ళు ఎవరైనా తినాలంటే కొంచెం మందం చేసుకుంటే మెత్తగా ఉంటుంది. పలచగా చేసినా మెత్తగా అవుతుంది, చల్లారంగానే మెత్తగా అయిపోతుంది. వేడి మీదనే అది మరమర వస్తుంది, చల్లారిన తర్వాత మెత్తగా అవుతుంది. అదేంటంటే దాంతో సొరకాయతోటి సొరకాయ తురుముతోటి అప్పచ్చు. ఇదేంటంటే బాగుంటుంది తినటానికి, పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా ఈజీగా తింటారు, చక్కగా మెత్తగా ఉంటుంది తినటానికి. కొంచెం మాత్రం వేడి నీళ్ళు పోసి కలపాలి. పిండి కలిపేటప్పుడు వేడి నీళ్ళు పోసి కలుపుకుంటే చక్కగా ఉడికి మరమర వస్తుంది, పిండి బాగుంటుంది. ఇప్పుడు అంత ఎట్లా వచ్చినా తర్వాత చల్లారితే మెత్తగా అవుతుంది. ఇంకొక ఇంకో రెండు వేసి బంద్ చేస్తాను. ఇదేంటంటే సొరకాయ పచ్చడి తయారు చేశాను. సొరకాయ తురుమేసి కొంచెం బియ్య పిండిలో సొరకాయ తురుము, కొంచెం పచ్చిమిరపకాయల కారము, కొంచెం జీలకర్ర, పచ్చి నానబెట్టిన పచ్చిశనగపప్పు, వేసి ఇట్లా చేసాను. ఎవరికైనా తెలుస్తుంది, తెలియదు నేను చెప్పట్లేదు, అందరూ చేసుకుంటారు తింటుంటారు. నేను ఈ విధంగా చేసుకుంటాను. ఇట్లా చేసుకుని ఏంటంటే ఇంత ఎర్రగా వేగినా కూడా చల్లారితే మెత్తగా అవుతుంది, బాగుంటుంది. వేడి మీద కరకరలాడితే చల్లగా మెత్తగా ఉంటే ఎవరైనా తింటారు, పిల్లలైనా పెద్దలైనా. ఇదేంటంటే టమాటా సాస్, టమాటా సాస్ ఇది నంచుకొని తింటాం మేము ఇప్పుడు. అందుకని ఏంటంటే మీ ఎవరైనా సరే ఇట్లా చేసుకున్నప్పుడు టమాటా సాస్ నంచుకుంటే చాలా బాగుంటుంది, కమ్మంగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టపడతారు. ఈ రెసిపీ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చేటట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసుకుని తిని చూసి నాకు కామెంట్ చేయండి ఒకటి.